Welcome to my channel. ఒక పాము నేర్చుకున్న పాఠం గురించి మనం ఇప్పుడు ఈ కథలో తెలుసుకుందాం. చివరిలో ఈ పాఠం మన జీవితానికి ఉపయోగపడుతుంది.
అనగనగా ఒక చిన్న ఊరు. ఆ ఊరు పేరు Krishnapuram. అక్కడ ప్రతి మంగళవారం ఒక పెద్ద సంత జరిగేది. చాలామంది అక్కడికి వచ్చేవారు. తాజా కాయగూరలు, పండ్లు కొనేవారు, అమ్మేవారు. అంతా హడావిడిగా ఉండేది. ఒకరోజు సంతలో ఉన్నట్టుండి ఒక పెద్ద పాము వచ్చింది. అది చూసి ప్రజలందరూ భయపడి పరుగులు తీశారు. పాము వాళ్ళని చూసి నవ్వింది. నన్ను చూసి అందరూ భయపడుతున్నారు, ఇది నాకు చాలా నచ్చింది అంది. అప్పటి నుంచి పాము ప్రజల్ని భయపెట్టడమే పనిగా పెట్టుకుంది. పిల్లలు, పెద్దలు ఇలా ఒక్కరు కాదు, అందరినీ పాము భయపెడుతూనే ఉండేది. ఒకరోజు ఒక స్వామీజీ ఆ ఊర్లోకి వచ్చాడు. ప్రజలందరూ తమ బాధను చెప్పుకున్నారు. పాము అతన్ని భయపెట్టడానికి వచ్చింది. అయితే స్వామీజీ మాత్రం ఎక్కడికి వెళ్లకుండా అలాగే నిలబడ్డాడు. పాము ఆశ్చర్యపోయింది. నన్ను చూసి నువ్వు భయపడటం లేదు. అందరూ నన్ను చూస్తే భయంతో పరిగెత్తుతారు కదా. నిన్ను చూసి భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు అనుకుంటున్నావు భయపెడితే గౌరవం వస్తుందని, కానీ అది తప్పు. భయం వల్ల గౌరవం కాదు, ద్వేషం వస్తుంది. ప్రజలు నిన్ను ఇష్టపడటం లేదు. నిజమైన గౌరవం కావాలంటే నీ ప్రవర్తన మార్చుకో అని అన్నాడు. ఆ మాటలు విని పాము తలదించుకుంది. నిజమే, నేను చేస్తున్నది తప్పు అని నిర్ణయించుకుంది. అప్పటి నుంచి పాము ప్రజల్ని భయపెట్టడం మానేసింది. కానీ అప్పుడు కొత్త సమస్య వచ్చింది. పాము ఎవరినీ భయపెట్టకపోతే ఊర్లో వాళ్ళు దానిని రాళ్లతో కొట్టడం మొదలుపెట్టారు. పాపం పాము నెమ్మదిగా గాయపడింది. కొన్ని రోజులు గడిచాక ఆ స్వామీజీ మళ్ళీ ఊరికి వచ్చాడు. పాము గాయాలతో కనిపించింది. స్వామీజీ చూసి ఇలా అడిగాడు, ఏమైంది సర్పమా, నీ శరీరమంతా గాయాలే? పాము బాధతో ఇలా చెప్పింది, మీరు చెప్పినట్లుగానే నేను ఇప్పుడు ఎవరినీ భయపెట్టడం లేదు, కానీ అందరూ నన్ను కొడుతున్నారు. నాకు బాధ కలుగుతుంది స్వామీజీ. స్వామీజీ నవ్వుతూ ఇలా అన్నాడు, సర్పమా, నేను చెప్పింది ఇలా కాదు. నేను చెప్పింది ఏమిటంటే నీవు ఇతరుల్ని బాధ పెట్టకూడదు అని. కానీ నిన్ను నీవు రక్షించుకోవడం మాత్రం తప్పు కాదు. నిన్ను రక్షించుకోవడానికి భగవంతుడు బుసలు కొట్టే శక్తిని ఇచ్చాడు. అది అవసరమైనప్పుడు వాడాలి, కానీ దానితో హింస చెయ్యకూడదు. ఆ మాటలు విని పాము అర్థం చేసుకుంది, ఇక నుంచి ప్రేమగా శాంతంగా ఉండాలని. అలాగే తనను తాను రక్షించుకోవాలని నిర్ణయించుకుంది. ఈ కథలోని నీతి ఏమిటంటే ఇతరుల్ని బాధ పెట్టకూడదు, కానీ మనల్ని మనం రక్షించుకోవడం మాత్రం చాలా ముఖ్యం.
Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన పేజీని సబ్స్క్రైబ్ చేసుకోండి.